ఉమ్.
అందరికీ నమస్కారం. నేను మీ dheevya Alluri. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, మన ప్రొఫెసర్ ముళ్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురువుగారు నమస్కారం అండి.
నమస్కారం మాధురి.
గురుగారు, నాకు ఒక చిన్న డౌట్. ఇది ఎప్పటి నుంచో ఉంది, బట్ ఇప్పుడు నేను అడగాలనుకుంటున్నాను, ఎందుకంటే మీరు ఇప్పుడు నాకు అవైలబుల్ ఉన్నారు కాబట్టి.
ఉమ్, ఉమ్,
నాకు ఇది ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఉన్న డౌట్.
ఉమ్,
సో నేను ఈ డౌట్ మీరు మంచిగా చెప్తారని ఆశిస్తున్నాను ఈ డౌట్ని.
తప్పకుండా.
సో నాకు మనకి మొత్తం నాలుగు యుగాలు ఉన్నాయి కదా, అది త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, సత్యయుగము.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో మీ జ్యోతిష్యులు అందరూ ఏం చెప్తారు అంటే, మొత్తం మన జీవన విధానము, మన క్యారెక్టరు, మన నడవడిక, ఇవన్నీ గ్రహాల మీద మన పుట్టిన టైం బట్టే ఉంటుంది అని చెప్తారు.
ఉమ్.
అన్నీ ప్రతి మనిషి జీవన విధానం, వాళ్ళ సక్సెస్, ఎవ్రీథింగ్.
కరెక్ట్ కరెక్ట్. అవును అవును.
ఒక మనిషి అంటే వాడు పుట్టిన జాతకం మీదే డిపెండ్ అయి ఉంటుంది అని చెప్తారు కదా.
ఉమ్, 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 ఉమ్,
సో ఆ యుగంలో కూడా ఇవే తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అయ్యే పన్నెండు రాశులు ఉన్నాయి, అవునా కదా?
ఉమ్, ఉమ్,
కాంబినేషన్స్ కూడా అవే ఉన్నాయి. బట్ అప్పుడున్న మనుషులేమో ఎంతో గొప్పగా ఉన్నారు, మనమే చూసాము, అవునా కదా?
ఉమ్. అవును, కరెక్ట్.
అప్పుడు హింస అనేదే లేదు, అందరూ ప్రశాంతమైన లైఫ్.
అవును,
సో అప్పుడు అలా ఉన్నారు. ఇప్పుడు ఎందుకు ఇంత గందరగోళంగా ఉంది మరి?
ఎగ్జాక్ట్లీ. అద్భుతమైన క్వశ్చన్. అంతవరకు ఎవరు కూడా ఏ యూట్యూబ్ ఛానల్ కూడా అడగలేదు. ఇప్పుడు అవే గ్రహాలు తొమ్మిది, అవే జీవులు మనం.
అవును,
మనమే ఆ జన్మలో అప్పుడు కృతయుగంలో పుట్టింది మనమే, ద్వాపరయుగంలో పుట్టింది మనమే, అంతా మనమే.
ఓకే.
అయితే మనకి ఇప్పుడు కలియుగంలో ఇప్పుడు గురుడు లగ్నంలో ఉన్నాడు అనుకో, ఇప్పుడు ఈ విధమైన ఫలితం ఇస్తున్నప్పుడు నువ్వు అడిగినట్టుగా ద్వాపర యుగంలో కూడా అదే ఫలితం ఇవ్వాలి.
అవును. అంటే గ్రహాలే కాకుండా ఇంకా ఏయో మన మన జీవనం, మన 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 నడవడిక మీద డిపెండ్ అయి ఉంటాయనా?
అవును, అలాగే ఈ సత్యయుగంలో కూడా అలాగే ఫలితం ఇవ్వాలి. కానీ అలా ఇవ్వకుండా ఇప్పుడు కలియుగంలో అందరూ కంత్రిగాళ్ళు అయిపోయారు.
అవును, కరెక్ట్.
ఏ ద్వాపర యుగంలో మంచిగా ఉన్నారు, కొంచెం కంత్రిగాళ్ళు. ఇంకా త్రేతాయుగంలో అమాయకులు, సత్యయుగంలో మొత్తం దేవతలు, పూర్ పరిపూర్ణమైన అమాయకులు.
అవును అవును.
కారణం ఏంటంటే దీనికి అందుకనే ఏం చెప్పాడంటే టెక్నికల్ ఫ్యాక్టర్స్ని తీసుకోవాలి. నార్థన్ హెమిస్ఫియర్ ఈ యొక్క హెమిస్ఫియర్స్ని తీసుకుంటాం, సదరన్ హెమిస్ఫియర్ని.
ఓకే.
అలాగే మనము వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని తీసుకుంటాం.
ఓకే.
మనము టెక్నికల్ నాసా రిపోర్ట్స్ని బట్టి మనం జాతకాలు చెప్తాం కాబట్టి ఆర్బిటాల్ వెలాసిటీని, ఎస్కేప్ వెలాసిటీని, ఆర్బి ఇలా కొన్ని పారామీటర్స్ ఉంటాయి.
ఓకే.
అంటే ఉదాహరణకి ఇప్పుడు ద్వాపర యుగంలో తిరిగినంత స్పీడ్గా గురుగ్రహము ఈ రోజు తిరుగుతుందా అది తెలియాలన్నమాట.
Okay.
అది అలాగే అప్పుడు మనుషులు ఆజానుబాహుల్లా ఉన్నారు, ఎత్తెత్తుగా ఉన్నారు.
Okay. అవును
ఆజానుబాహం అరవింద తడాయతాక్షం అంటారు, కాళ్ళ ఎదుర్కో అంత మోకాళ్ళకు తాకే విధంగా.
అవును అవును. ఈవెన్ దో ద్వాపరయుగంలో కూడా చాలా హైట్ ఉండేవారని అంటున్నారు.
ద్వాపరయుగంలో హైట్ ఉన్నారు. అప్పుడు మనుషుల పరివర్తన తిండిలో వాళ్ళల్లో తిండిని బట్టి ఉంటుంది. దేశకాలమాన పరిస్థితులు అన్నారు, అంటే ఏరియాని బట్టి కూడా మారుతుంది.
ఆ! రైట్. కరెక్ట్. ఇది కూడా ఉంది. కరెక్టే.
ఇప్పుడు మనం ఈ భూమి మీద పుట్టాం, ఇప్పుడు ద్వాపరయుగంలో ఈ భూమి మీద పుట్టామని గ్యారంటీ లేదు.
అవును. అవును.
అంటే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఏం చెప్తుంది, మధురలో కృష్ణుడు పుట్టాడు, లేకపోతే అయోధ్యలో రాముడు పుట్టాడు అంటున్నాం.
అవును.
నేను కూడా అలాగే అనుకున్నా, సీతాదేవి అక్కడ వంట చేసింది, అబ్బా ఈ ప్లేసే, అబ్బా సూపర్ సీతమ్మ తల్లి, మా సీతమ్మ తల్లి ఇక్కడ వంట చేసింది రసోయి గారు అని వెళ్ళా.
అవును.
అంటే అక్కడ అదే స్పాట్లో కాదట.
ఓకే.
మనం ఏమనుకోవాలంటే రామనామము సత్యము, సరయూ నది ప్రవహించే సరయూ నది సత్యము, దాని ఒడ్డున ఇన్ని కిలోమీటర్ల దూరంలో మనకు ఒక నగరం ఉండేది, అలా ఎస్టిమేట్ చేస్తారనమాట ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్.
ఓకే.
సో మనం చూసినంత దగ్గరగా అవి ఉండవన్నమాట, కొంచెం ఇమాజినేషన్ ఉంటుంది, కొంచెం కొంచెం దూరంగా దూరంగా ప్లేసులు.
ఓకే. ఓకే. హ్మ్.
సో ప్లేసెస్లో దూరం వచ్చింది. టైం టైంలో కూడా ఐదు వేల సంవత్సరాల క్రితం పుట్టాడు కృష్ణుడు అని మనం చెప్తున్నాం. అంతకుముందు ఐదు వేల సంవత్సరాల క్రితం శివుడు కూడా భూమి మీద పుట్టాడు, శివుడు కూడా ఎత్తేసుకొని తిరిగాడు.
ఓకే.
జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు మనకి ఈ అంతకుముందు ఒక పదహారవ శతాబ్దంలో పుట్టాడు అని మనం చెప్పుకుంటున్నాం.
ఓకే. అవును.
అలాగే ఈయన నరసింహ సరస్వతి స్వామి వారు ఏడు వందల సంవత్సరాల క్రితం పుట్టారు, ఇట్లా మనం చెప్పుకుంటున్నాం.
హ్మ్.
టైంలో కూడా డిఫరెన్స్ ఉంటుంది.
ఓ ఓకే.
సో మనుషులు అన్నిటికంటే ముఖ్యంగా ఈ ఆలోచన ప్రవృత్తి, మన కర్మల మీద కూడా జాతకం చెప్పే వాళ్ళందరూ కర్మల గురించి చెప్పరు.
ఓకే. ఓహ్! అవును. కరెక్టే.
అంటే మనము స్వామి వివేకానంద టచ్ చేశాడు దాన్ని, అంటే జ్యోతిష్యం దాని ప్రకారం కాదు, every one is the master of his fate అన్నాడు. అంటే ఎవరికి వాళ్ళే వాళ్ళ భవిష్యత్తు నిర్మాణం చేసుకోవచ్చు అన్నాడు.
అవును.
అంటే మనం కర్మలు, మంచి కర్మలు మనం చేసుకున్నట్లయితే మనకి శుభ ఫలితాలు వస్తాయి.
అవును.
అంటే ఎలా అంటే ఇప్పుడు మనము దొంగలతో తిరుగుతున్నాం అనుకో, మనల్ని ప్రాబ్లం పట్టుకుంటారు కదా. అలాగే మోసగాళ్ళతో తిరుగుతున్నాం అనుకో, మన ప్రాబ్లమ్స్ వస్తాయి కదా.
ఆ!
తాగుబోతులతో తిరుగుతుంటే తాగుబోతుల ప్రాబ్లమ్స్ వస్తాయి.
Correct.
అలా కాకుండా మనం మంచోళ్ళతో తిరిగాం అనుకో, పోలీసులు మన మీద రాదు. అట్లా అంటే ప్రతిదీ మనం కాపీ కొడుతున్నాం అనుకో, ఎగ్జామ్స్లో కాపీ ఫ్రెండ్స్ అరే నువ్వు రాయరా బై, నా నా బదులు నువ్వు రాయి అంటాడు, మనం టెంప్ట్ అవుతాం, రాస్తాం. సో ఇలా మనం చేసుకునే పనులను బట్టే మన భవిష్యత్తు ఉంటుంది.
Okay.
అందుకనే దాన్ని బుద్ధి కర్మానుసారిణి అన్నారు. అంటే అది మన చేతుల్లో ఉండదు.
Okay.
మనం ఎందుకు అలా ప్రవర్తిస్తాము అంటే మన పూర్వజన్మ బ్యాక్ బ్యాక్లాగ్ అనమాట. వెనక్కి వెళ్తాం, వెనక్కి వెళ్ళి ఆ జన్మలో ఉన్న వాసనను బట్టి, సీడ్స్ రూపంలో వచ్చిన వాసనను బట్టి ప్రతి మనిషి ప్రవర్తిస్తాడు.
Okay. Okay.
కాబట్టి ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్ అన్నమాట.
Okay.
అందుకనే మనము ఇప్పుడు అభిజిత్ లగ్నంలో పుట్టాడు అని అంటాం. శ్రీకృష్ణుడు శ్రీరాముడు పునర్వసు నక్షత్రంలో పుట్టాడు. మరి అందరూ పునర్వసు నక్షత్రం పుట్టిన వాళ్ళు అంతా రాముడులా ఉన్నాడా కదా?
అంతా శ్రీరాములాగే ఉండాలి కదండీ! ఆ!
అలాగే ఎన్టీ రామారావు గారు మరి స్వాతి నక్షత్రం తులారాశి తులా లగ్నంలో పుట్టారు, బోల్డ్ మంది పుట్టారు, అందరూ రామారావు కోటీశ్వర్లు అయ్యారా, పేర్లు వచ్చినాయా అంటే చాలా ఇవన్నీ కాదు, ఒక three into ten to the power of eleven solar systems ఉంటాయి. కేవలం మనం ఈ తొమ్మిది గ్రహాలే ప్రభావం అని అనుకుంటాం కదా, కాదు, ఈ తొమ్మిది గ్రహాల ప్రభావం కాదు.
Okay. Okay.
నెప్ట్యూన్, యురానస్, ప్లూటో అన్నదాన్ని కూడా ఇంద్రుడు, వరుణుడు, యముడు అని మనం పాత గ్రహాల్లో తీసుకుంటాం. తమిళనాడు కూడా ఇప్పుడు తీసుకుంటుంది.
Okay.
So అది కాకుండా చాలా మీటియార్స్ ఉంటాయి, చాలా ఉపగ్రహాల ప్రభావాలు మన మీద ఉంటాయి.
Okay.
ఇవన్నీ కూడా చాలా పెద్ద సోలార్ ఆస్ట్రానమీ అనమాట. ఇదంతా పెద్ద సోలార్ సిస్టమ్, మూడు వేల రెండు వందల సోలార్ సిస్టమ్ సౌర కుటుంబాలు ఉన్నాయి, వాటి ప్రభావం కూడా ఉంటుంది మన మీద.
Okay.
అంటే దాని గ్రావిటేషనల్ ఫోర్స్ కూడా దాని ప్రభావం ఉంటుంది, గురుత్వాకర్షణ శక్తి.
అవును. అవును.
ఇలా అన్నీ చెప్తే మనం ఏమనుకుంటాం, ఈ రాశి ఫలాలన్నీ మేము కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్తున్నాము, అందుకని మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టే జరుగుతాయమ్మా, ఈ రాశి ఫలాలు అనేది కేవలం చూ సూచ చూచాయిగా చెప్తున్నాము అన్నారు అని అంటున్నారు వీళ్ళు.
హ్మ్. ఓకే. ఓకే.
అంటున్నప్పుడు చూచాయిగా చెప్పేటప్పుడు నువ్వు చెప్పేది ఏంటయ్యా అని ప్రజలు ఎందుకు చెప్పడం రాశి ఫలాలు అని అడుగుతారు.
అవును.
చూచాయిగా ఏం కాదు, ఎగ్జాక్ట్గా జరుగుద్ది అంటే this is a good time, this is a bad time అని రాశి ఫలాలు చెప్తాయి.
అవును.
ఉదాహరణకి మనము ఈ యొక్క వెంట చలికాలం తీసుకున్నాం అనుకో, చల్లగా ఉంటుంది. అంటే ప్రతిరోజు చల్లగా ఉండాలని లేదు, ఏదో ఒక రోజు ఎండ కూడా రావచ్చు.
Okay.
అలాగే వర్షాకాలము ముప్పై రోజులు కూడా వర్షాలు రావాలని లేదు, ఒకరోజు ఎండ రావచ్చు. సో ఎలాగైతే ఇలా వస్తుంది చూచాయిగా, వింటర్ సీజన్లో చల్లగా, రైనీ సీజన్లో చ వర్షాలు అన్నట్టుగా అమ్మా ఇది నీ గుడ్ టైము, ఇది నీ బ్యాడ్ టైము అని మనం అంచనా వేసి చెప్పొచ్చు. ఆ టైంలో నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి అని మనం చెప్తాం అనమాట.
Okay. Okay.
ఏదైనా ఈ గ్రహాలు వాటి ప్రభావాలు వాటి డ్యూటీలు అవి చేసుకుంటాయి, మన దగ్గరికి వచ్చి ఏమనం.
Okay.
కానీ జీవుడికి స్వతంత్రం ఇచ్చాడు దేవుడు.
అవును.
అంటే మనల్ని బట్టే, మన ఆలోచనలను బట్టే, మన కర్మలను బట్టే, మనం తిరిగే పరిసరాలను బట్టే, మనం చేసే పనులను బట్టే, కర్మను బట్టే మన ఫలితం వస్తుంది.
Okay.
కాబట్టి కర్మను బట్టి మనం బ్యాడ్ టైంలో ఉన్నవాడు గుడ్ టైంలోకి వెళ్ళిపోవచ్చు, గుడ్ టైంలో ఉన్నవాడు కర్మలను బట్టి బ్యాడ్ టైంలోకి వెళ్ళిపోవచ్చు.
Okay.
So astrology అనేది ఉన్నది పక్కా నిజం, సోలార్ సిస్టమ్స్ ఉన్నాయి అనేది పక్కా నిజం. దేవుడు అంటే దేవుడు అంటే మామూలు ఇలా చేతులు కాళ్ళు వేసుకొని ఫోటోల్లో ఉన్న రూపాల్లో ఉండడు.
Okay.
ఒక ఎనర్జీ, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఎనర్జీ అది ఉండడం correct, and his controlling power correct, మనం కరెక్ట్.
Okay.
మళ్ళీ మనం మనం మనకి అందుకనే మనం ముసలివాళ్ళని చేసేస్తాడు. అరే వార్నింగ్ అనమాట అది. అరే మేము మళ్ళీ చూడు చచ్చిపోతాం మనం, చావు, ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉంది.
Okay. Okay.
దీనికి జ్యోతిష్యం అని మామూలు పేరు పెట్టారు మామూలుగా.
Okay.
అందుకని విమర్శించడానికి వీళ్ళందరూ ముందుకు వస్తున్నారు, నాస్తికులు కానీ హేతువాదులు కానీ మిగతా వాళ్ళందరూ. ఏంటంటే జ్యోతిష్యం పడిన వాళ్ళు, ఎందుకనంటే వాళ్ళు జ్యోతిష్కులు సంపాదించుకుంటున్నారన్న ఈర్ష్య మీద. కానీ జ్యోతిష్యులందరూ అడుక్కుంటున్నారు, వాళ్ళందరూ ఏదో బిల్డప్కి మేము ఇల్లు కూడా సంపాదించాం అనేది అంటారు.
Okay.
అదేం ఉండదు. అదేంటంటే జ్యోతిష్యం అనేటటువంటిది ఒక పవిత్రమైన దైవదత్తమైన శాస్త్రం.
Okay.
కాబట్టి దీనికి డబ్బులు తీసుకోకూడదు ఎవరు కూడా. వాళ్ళు ఎంత ముష్టేస్తే మనం అంత తీసుకోవాలి, భిక్షాం దేహి అని.
Okay.
అలా కాకుండా ఎప్పుడైతే బిజినెస్ల కింద చేస్తున్నారో వీళ్ళ ఇంట్లో వాళ్ళందరూ భిక్షగాళ్ళు అయిపోతారు.
Okay. కరెక్టే.
కాబట్టి మనము ఇది ఒక ప్యాషన్గా చేయాలా.
అవును.
గ్రహాలన్నీ కూడా పనిచేస్తాయమ్మా, గ్రావిటేషనల్ ఫోర్సెస్, ఈ పారామీటర్స్ అన్నీ ఎలా ఉన్నాయి అన్నీ, అందుకని తేడా వస్తుంది అనమాట యుగంలో.
అవును. ఇంతకుముందు కూడా అంతే, బ్రాహ్మిన్స్ ఎప్పుడు ఎవరిని అడిగేవాళ్ళు కాదు, అంటే ఏమి అడగరు, ఇచ్చిందే తీసుకుంటారు.
ఉమ్, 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 అవును అవును అవును
సో అందుకే వాళ్ళు ఎప్పుడు రాజుల కాలంలో కూడా వాళ్ళు చాలా ఈక్వల్ టు రాజులు, అంత అ- అంత పేరు ప్రఖ్యాతులు వచ్చేవి, అంత వైభవం ఉండేది.
ఉమ్. అవును, రాజులాగా రిచ్గా ఉండేవారు. ఎస్, ఆ వైభవం ఉండేది. అవును అవును, అంతే కదా, పతనం అయిపోయింది.
ఎప్పుడైతే వాళ్ళు అడగడం స్టార్ట్ చేస్తారో అప్పుడే కిందకు వచ్చేసారు వాళ్ళు, పతనం అయిపోయారు.
నీ అబ్జర్వేషన్ కరెక్ట్ నువ్వు, అందువల్ల
యా, ఓకే, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సో.